Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే అడ్డమైన పిచ్చి కుక్కలు, రోడ్డు మీద తిరిగే ఊర కుక్కలకి ఈ స్పెషల్ వీడియో అంకితం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక ప్యాషన్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అనేది ప్రతి నా కొడుక్కి ప్యాషన్ అయిపోయింది. అడ్డమైన ఛానల్స్ పెట్టుకొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు మూతి కూడా కడుక్కోకుండా పవన్ కళ్యాణ్ గారి మీద పడి, పవన్ కళ్యాణ్ ఇలా అంట, పవన్ కళ్యాణ్ అలా అంట, రకరకాల అడ్డమైన గాసిప్స్ క్రియేట్ చేస్తూ ఒక పైశాచిక ఆనందం పొందుతూ ఎన్నో ఛానల్స్ క్రియేట్ అయ్యి ఉన్నాయి. వాళ్లకు బ్యాక్ ఎండ్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే ఫైనాన్షియల్గా ఏ సోర్సు ఉండదు. రెండు రకాల మనుషులు ఉంటారు. ఫస్ట్ రకం వచ్చేసి ఫైనాన్షియల్గా ఏ సోర్సు లేక పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే, అడ్డమైన టైటిల్స్ పెడితే ఆటోమేటిక్గా వైరల్ అవుతాయి, నాకు వ్యూస్ పెరుగుతాయి, దాని ద్వారా నాకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది అని ఆలోచిస్తూ ఇన్కమ్ సోర్స్ కోసమే కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ఛానల్స్ చాలా ఉన్నాయి. వాళ్ళు ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి మీద బతుకుతూ ఉంటారు. ఎక్కడ బతకలేక పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ వీడియోలు చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు లీడ్ చేసుకుంటూ బతికేస్తుంటారు. కానీ వాళ్ళ ఇంటర్నల్ ఫీలింగ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారే లేకపోతే మా బతుకేంటి అనే ఫీలింగ్తో వాళ్ళు ఇంటర్నల్గా వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తూ ద్వేషిస్తూ ఉంటారు. ఇది ఒకటో రకం. రెండో రకం బ్యాచ్లు ఉంటాయి. ఇది జగన్ అండ్ కో మొత్తం టీంలన్నీ సోషల్ మీడియాలో కొందరిని హయ్యర్ చేసుకొని హయ్యర్ చేసుకొని అంటే సైకిక్ మెంటాలిటీతో ఉన్న కొందరు మేధావులు అనే ముసుగులో ఉన్న వ్యక్తుల్ని హయ్యర్ చేసుకొని ఛానల్స్ క్రియేట్ చేసి అదే పనిగా పవన్ కళ్యాణ్ గారి మీద విషం చింబే మనుషులు ఉంటారు. వీళ్ళు రెండో రకం. వీళ్లకు ఈ ఫైనాన్షియల్ యాక్టివిటీస్తోనూ వీటితోనూ సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళకి ప్యాకేజీలు వస్తూ ఉంటాయి, నెల నెల జగన్ నుంచి ముడుపులు వస్తూ ఉంటాయి. సో ఆ ముడుపులు తీసుకొని ఎంజాయ్ చేస్తూ మరోపక్క ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారి మీద నెగిటివిటీ క్రియేట్ చేస్తే విపరీతంగా వ్యూస్ వస్తాయి. రెండు రకాల ఇన్కమ్ని క్రియేట్ చేసుకుంటూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ పొద్దున్నుంచి సాయంత్రం వరకు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకుని ఇలాంటి ఎదవలు ట్రావెల్ అవుతూ ఉన్నారు. రెండో రకం. మొదటి రకం వాళ్ళతో పెద్ద ప్రాబ్లం ఉండదు వాళ్ళు, ఎందుకంటే ఇన్కమ్ జనరేషన్ కోసం ఏదో మాట్లాడుతుంటారు. కానీ ఫైనల్గా వాళ్ళ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వస్తాయి.
ఈ రెండో రకం ఉంటారు, సైకిక్ మెంటాలిటీతో ఉంటారు చూడు, వీళ్ళను ఖచ్చితంగా అర్జెంటుగా ఏ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లోనూ వేస్తే మంచిది. లేకపోతే ఈ సైకిక్ ఆనందం ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి జగన్ మీదకే రివర్స్ అటాక్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మెంటల్ నా కొడుకులు అంటారు వాళ్ళని. వాళ్ళ గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది రీసెంట్ టైమ్స్లో సార్ వాళ్ళ మీద వీడియోలు చేయండి, వీళ్ళ మీద ఏం చేస్తాం, మెంటల్ నా కొడుకుల మీద ఏం చేస్తాం వీడియోలు. మనుషులైతే చెబితే అర్థం చేసుకుంటే మనం ఏదైనా చేయడానికి ఉంటుంది. వాళ్ళు మనుషులు కాదు, మనిషి రూపంలో ఉన్న మెంటల్ నా కొడుకులు. వాళ్ళ గురించి మనం వీడియోలు చేయాల్సిన అవసరం లేదు, మనం టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఓవరాల్గా వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక గొప్ప వ్యక్తి రాక రాక రాజకీయాల్లోకి వచ్చాడు. నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ అంతటి గొప్ప మనిషి నాకు తెలిసి రాజకీయాల్లో ఎవరు ఉండరు, ఉండబోరు కూడా. జనాల కోసమే ఆలోచించే ఒక గొప్ప వ్యక్తి ఆయన. పవన్ కళ్యాణ్ గారి కాలంలో మనం ఉన్నందుకు గర్వపడాలి. నాకు ఒక ఈ పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేస్తుంటే అనిపిస్తుంటుంది, గాంధీ తాత, గాంధీ మహాత్ముడికి కూడా ఇలాంటి విమర్శలు వచ్చాయేమో అంటే, ఆయన ఉన్న కాలంలో విపరీతంగా ఇలా విమర్శలు చేసి సైకిక్ ఆనందం, పైశాచిక ఆనందం పొందే వ్యక్తులు ఉండేవాళ్ళేమో. ఓన్లీ పాజిటివిటీ కాదు, విపరీతమైన నెగిటివిటీ కూడా స్ప్రెడ్ చేసేవాళ్ళేమో. అల్లూరి సీతారామరాజు అలాంటి గొప్ప వ్యక్తి మీద కూడా ఈ సోకాల్డ్ సమాజంలో ఉన్న వ్యక్తులు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళేమో. నెగిటివిటీ లేకుండా ఎవ్వరూ గొప్ప వ్యక్తి కాలేరు. ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు, విపరీతంగా డెవలప్ అవుతున్నారు అనడానికి సిమ్టమ్సే ఈ సైకిక్ వీడియోలు. విపరీతంగా విపరీతంగా వైరల్ చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టు పైశాచిక ఆనందం పొందే ఆ కుక్కలకి, ఊర కుక్కలకి, అడ్డమైన గాడిదలకు నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు. మీరు ఊహించిన స్థాయిలో, ఊహించినంత స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు డెవలప్ అవుతున్నారు. జనసేన జెండా జాతీయ పతాకం పక్కన నిలబెట్టే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. జాతీయ పతాకం, జనసేన జెండా రెండు వేరు కాదు, రెండు మర్జ్ అయి ఉన్నాయి. మర్జ్ అవుతారు, మర్జ్ అవుతారు, బీజేపీలు మర్జ్ అవుతారు, వంద రకాలుగా డిస్కస్ చేస్తుంటారు కదా. మర్జ్ అయ్యేది జాతీయ జెండాలో. మా పవన్ కళ్యాణ్ జనసేన జెండా, జాతీయ జెండా ఒకటే. ఇండియాని పూర్తి స్థాయిలో నెంబర్ వన్ స్టేజ్లో నిలబెట్టే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు, రాసి పెట్టుకోండి. నా పేరు Varanasi Surya, M L A Varanasi Surya. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.